రైల్వే కోచ్ ఫ్యాక్టరీ గుజరాత్కి ఎట్లా పోయింది? మోదీకి 200 సీట్లు మించవు, బీఆర్ఎస్ బీజేపీ మధ్య ఫైట్ అంటూ కూడా చూడొచ్చు. ఇదైతే ఖచ్చితంగా కూడా అనిపిస్తుంది. మొన్నటి వరకు 400 అన్నారు, 300 అన్నారు. రోజు రోజుకు భారతీయ జనతా పార్టీ ఇక మాకు వద్దు అనే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. దాదాపుగా నిన్నటి సర్వేలో కూడా 200 సీట్లకు కూడా మించే అవకాశాలైతే లేకపోలేదు అంటూ కూడా ఒక సంచలనమైన అంశం అయితే తెర మీదకి వచ్చింది. గదే కేసీఆర్ చెప్పిండు. రేవంత్ రెడ్డికి తెలంగాణ చరిత్ర తెలియదు, భూగోళం తెలియదు. అసలు తెలంగాణ ఉద్యమం ఏంది అంటే రేవంత్ రెడ్డికి ఒకటే తెలుసు, వాళ్ళ దోస్తు వేం నరేందర్ రెడ్డి ఈయన కారెక్కి అలా తుపాకీ వేసుకొని తెలంగాణ వాదుల మీద తెలంగాణ ప్రాంత బిడ్డల్నే కాల్పులు జరపడానికి బయలుదేరిన అతిపెద్ద సుంట, మన భాషలైతే సుంట. తెలంగాణ రాష్ట్రం అంటే ఏంది, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి భౌగోళికంగా ఈ తెలంగాణ ప్రాంత చరిత్ర, ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏం తెలియదు ఆయన. పండిత పుత్ర పరమసుంట అంటారు కదా, ఈయన ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా గదే పరిస్థితి. ఈ తెలంగాణ రాష్ట్రం గురించి ఆయనకి ఏం తెలియదు. రేపు భవిష్యత్తులో కూడా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఆయన బాగు చేస్తాడు, అద్భుతంగా చేస్తాడు అంటే అది మీ పగటి కల. నేను చెప్తున్నా కదా తెలంగాణ బిడ్డలారా, మన రాష్ట్రానికి సంబంధించి మనం కాపాడుకోకపోతే ఇయో గిట్లనే ఉంటుంది. తెలంగాణ చరిత్ర తెలియదు, భూగోళం తెలియని తెచ్చుకుంటే గిట్లనే ఉంటుంది. కేసీఆర్ అందుకే చాలా క్లియర్గా ఒక డైలాగ్ వేసిండు, ఏరుకోరి తెచ్చుకుంటే ఎగిరెగిరి తన్నింది అన్నట్టుగా ఉన్నది కాంగ్రెస్ పాలన. ఏరుకోరి తెచ్చుకుంటే ఎగిరెగిరి తన్నినట్లే ఉన్నది. అక్రమ కేసులు, దాడులు, దౌర్జన్యాలు, కుట్రలు, కుతంత్రాలు గిన్ని జరుగుతున్నాయి కదా ఈ తెలంగాణ మీద. చేసిన మోసానికి 3 నెలల్లో కడియం రాజకీయ సమాధే, గన్పూర్లో మళ్ళీ ఎన్నికలు, రాజయ్య ఎమ్మెల్యే అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అవును, ఎట్లాగూ ఎవరు మీరు పూర్తి స్థాయిలో కూడా కేకే కానీ, కడియం శ్రీహరి కానీ, బొంతు రామ్మోహన్ కానీ, పట్నం మహేందర్ రెడ్డి కానీ, రంజిత్ రెడ్డి కానీ, చేవెళ్ళ, దాంతోపాటు చాలామంది కూడా మీరందరూ గుర్తుపెట్టుకొని మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పటి వరకు మీకు గుర్తుందో లేదో, భారత రాష్ట్ర సమితి నుండి బయటికి వెళ్ళిన వాళ్ళు ఎక్కడా కూడా ఉన్నత పదవులలో లేరు, లేదా ఆ పార్టీకి సంబంధించిన కీ రోల్లో ఎవరు ఉండరు. బీఆర్ఎస్ పార్టీ నుండి బయటికి వెళ్ళిన రఘునందన్ రావు, లేదా చెరుకు సుధాకర్, లేదా గాదె ఇన్నయ్య, లేకపోతే ఈటల రాజేందర్, వీళ్ళందరినీ కూడా చూడొచ్చు. ఒకప్పుడు వీళ్ళంతా బీఆర్ఎస్ పార్టీ గొడుగు కింద ఉన్న వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత ఉన్నత స్థాయిలో అయితే ఎక్కడ కనిపించలే. ఇక మీరు ఆలోచించుకోరు. ఇక కడియం శ్రీహరికి సంబంధించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణ ప్రాంత బిడ్డలు ఎంత చైతన్యవంతులు, తెలంగాణ ప్రాంత బిడ్డలు ఏం చేస్తారు, తెలంగాణ ప్రాంతవాదులు ఏం చేస్తారు అనేది మీకు తెలుసు. వరంగల్లో బీజేపీ కాంగ్రెస్ రెండు సమాధే, వచ్చేది బీఆర్ఎస్. నేను చెప్తున్నా కదా, మంచి వ్యక్తులకు ఖచ్చితంగా పట్టం కడతారు ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు. ఇప్పటికే అడుగడుగునా కూడా అవమానాలు, ఎటు చూసినా కూడా బాధాకరమైన సంఘటనలు. సో ఇలాంటి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏం చేస్తారు అనేది మీకు తెలుసు.